రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వ్యక్తులకు ఇన్సూరెన్స్ చెల్లింపులకు సంబంధించి భారత అత్యున్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. అతివేగం, నిర్లక్ష్యంగా వాహనం నడిపి మరణిస్తే ఇన్సూరెన్స్ కంపెనీ బీమా చెల్లించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. రెండు వేల పద్నాలుగు జూన్ పద్దెనిమిదిన కర్ణాటకలో రవీష్ అనే వ్యక్తి అతివేగంగా, నిర్లక్ష్యంతో కారు నడిపి మరణించాడు. దీంతో బాధితుడి కుటుంబ సభ్యులు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఎనభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్షీట్లో రవీష్ అతివేగం, నిర్లక్ష్యం ఈ ప్రమాదానికే ప్రధాన కారణమని ధృవీకరించారు. అయితే బాధిత కుటుంబం మాత్రం టైరు పేలడం వల్లే ప్రమాదం జరిగిందని కోర్టులో వాదించారు. కానీ నిర్లక్ష్యంగా వాహనం నడిపినట్టు ఆధారాలు ఉండటంతో వారి వాదనలను హైకోర్టు తిరస్కరించింది. ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా నిర్లక్ష్యంగా వాహనం నడిపి మరణిస్తే వారి కుటుంబ సభ్యులు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోలేరంటూ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ బాధితుడి కుటుంబ సభ్యులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా Justice P S Narasimha, Justice R Mahadevan విచారణ జరిపి karnataka high court ఇచ్చిన తీర్పును సమర్థించారు. నిర్లక్ష్యంగా వాహనం నడిపితే దానికి ఇన్సూరెన్స్ కంపెనీ బాధ్యత వహించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు ఇచ్చింది.